గృహమేథినాం అని కాదు, అంటే సంతతి కోసం కామం ఇచ్చింది జీవులకి ప్రకృతి. కానీ కామం కోసం సంతతిని పొందటమో పొందకపోవటమో బలి పెట్టుకుంటామో ఫ్యామిలీ ప్లానింగో ఏదో ఏడుస్తాడు అన్నాడు. కోపడకండి, ఉన్న సత్యాలు. అంటే సంతతిలో సంబంధం లేకుండా మనం సుఖిద్దాం అనేటువంటి దుర్బుద్ధి పుట్టాకే కదా ఫ్యామిలీ ప్లానింగ్కి అవసరం వచ్చింది, ఆ స్థితి వస్తుంది. గ్రామ్య సుఖములు అంటే మోటు చెప్పకూడనటువంటి సుఖములు అనే మాటకు అర్థం అది. కామము, భోజనం రుచి, నోటికి రుచిని, శరీరానికి కామస్పర్శ, ఈ రెండింటినీ ప్రత్యేకంగా ప్రయోజనములుగా సాధనములుగా సాధించుకుని అవి వేరే సైన్సెస్ కింద సెక్సాలజీ, వాటి మ్యాగజైన్స్, లిటరేచర్ అవి కూడా డెవలప్ చేసుకుంటాడు. వేటికైతే పుస్తకాలు అక్కర్లేదో మిగతా జంతువులన్నిటికీ దానికి వీడు పుస్తకాలు తయారు చేసుకుంటాడు మానవుడు. ఇది ఈ దక్షుడు గడే వీడేం కాబోతున్నాడో చెబుతున్నా వినండి అంటున్నాడు వీడు పరమేశ్వరుణ్ణి శపించినటువంటి దానికి. అంటే ఇంద్రియ సుఖములలో భ్రష్టుడై పతనం చెంది ఉండిపోతాడు. కామ్య సుఖకాంక్షలం చేసి గ్ర గ్రామ్య సుఖకాంక్షలం చేసి సక్తుండై అంటే అందులో ఇరుక్కుపోయిన వాడై, ఆసక్తి గలవాడై, ఇన్నిట్లో ఉన్న వాడి మీద ఆసక్తి తెగిపోయి ఇందులో ఏదో తాను సృష్టించుకున్న ఒక దాని యందు ఆసక్తి కలిగి ఇలా ఉంటే బాగుంటుంది అని చెప్పి అలా ఉంటాడు. మార్కెట్కి వెళ్ళి నవనవలాడుతున్న వంకాయలు దొరికితే అది అల్లము, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కొనుక్కొస్తాడు. మళ్ళీ ఓ ఇంకో డబ్బా కూడా కొనుక్కొస్తాడు. తొమ్మిదిన్నరకి ఇంటికి, పదింటికి ఆఫీస్కి వెళ్ళాలి. వంకాయ కూర చేసి అన్నం పెడితే కానీ తిన్నంటాడు భార్యతో. ఇట్లాంటి వెధవ పనులన్నీ చేస్తాడు అన్నాడు. ఏ సాయంత్రం ఇంటికి వచ్చాక తినకూడదా, నాలుగు బిక్కు చచ్చిపోతాడా, అప్పుడు సావకాశంగా చేస్తుంది కదా అంటే అహంకార పడతాడు. నేను చెప్పడం ఏడు చేయకపోవటం అన్నాడు. ఎలాంటి వంకాయలు తెచ్చాను, ఏడు దాని వాల్యూ తెలియదు అంటాడు. ఆ సమయానికి అదృష్టం బాగుంది కనుక అల్లం కూడా దొరికింది. వంకాయలైనా అంతే, డబ్బు అయినా అంతే, మరి ఫిక్స్డ్ డిపాజిట్లు అయినా అంతే, ఏదైనా చెక్కు పుస్తకాలైనా అన్ని విషయం ఒకటే. ఫార్ములా అంటే వస్తువులు ఐటమ్స్ తేడా కానీ విషయం ఒకటే. దాని ఏంది ఇలా పడిపోతాడు వీడు. అర్ధవాదంబులగుట సక్తుండై అర్ధవాదంబులైన వేదంబులచే నష్టమనీషం కలిగి, చదువుకునేది వేదాలే, చెప్పేది శాస్త్రమే, కానీ అవి అర్ధవాదాలు. ఆ వేదాలు వీడి చేతిలో వేదాలు ఎలా చదువుకోబడతాయి? ఇంద్రుడు వృత్రాసురుణ్ణి చంపేట అంటే ఎవడన్నా మన మాటకు ఎదురు చెబితే అలా చంపాల్సిందే, అదే వేదాలు చెబుతున్నాయంట. అంటే వీడు చెప్పిన దాన్ని రుజువు చేయడానికి అర్ధవాదాలుగా చెబుతాట వేదాలని. అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అన్నారు కదండి. మనకు కావలసిన కూర వండుకుని అన్నం తినకపోతే ఏం లాభం అంటాడు భార్యతో వాడు వంకాయ తెచ్చి.
చెప్పారు వేదంలో అన్నం బ్రహ్మేతి విజానాత్ అన్నారని చెబుతాట. అంటే అర్థవాదాలు చెబుతాడు తస్సగుయ్య వీడు. అంటే వేదానికి సమన్వయానికి సృష్టిలో ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి శాస్త్రాన్ని తీసుకుని తనకు అనుగుణంగా ఉన్నటువంటి అర్థాలు చెప్పుకుంటాట వీడు. అర్ధవాదంబులైన వేదంబులచే నష్టమనీషం కలిగి, ఆ ప్రజ్ఞ ఉన్నదే సమస్తాన్ని చూచేటువంటి ప్రజ్ఞ, అది తొలగిపోతుందంటే గ్రహణం పట్టినట్లయిపోతుంది బుర్ర కలిగి కర్మతంత్రంబు విస్తృతంబు చేయును. కర్మలు ఆచరణం చేస్తాడు. సత్కర్మలు వేదంలో చెప్పారు కదండి, యజ్ఞం చేయమన్నారు, గొర్రెని కట్టేయమన్నారు, ముక్కులు చెవులు వీటన్నిటిలో గోలేడకుండా తిరిగి పెట్టమన్నారు, ఒకే ఏటుకు టక్ అని మెరక నరకమన్నారు. ఏం చేత ఎందుకు చేయమన్నారు యజ్ఞం అని అడిగితే, అలా చెప్పారు కాబట్టి మేము చేస్తున్నాం. కానీ అసలు విషయం ఏమిటి, దాని మాంసం అలవాటు చేసుకున్నాడు కొత్తగా, మరి ఉండలేడు. అంచేత నెలకు యజ్ఞం చేస్తాను అంటాడు. అలాంటప్పుడు అవతల నుంచి ఎట్లాంటి వాళ్ళు తయారవుతారు? ఒరేయ్ నువ్వు గొర్రెని ఎందుకురా అనవసరంగా చంపుతున్నావు, నువ్వు తినే తిండి కాదు కదా అలవాటు చేసుకున్నావు అంటే, లేదు యజ్ఞంలో చంపినటువంటి దానికి స్వర్గం వస్తుందని చెప్పారు వేదాల్లో ప్రమాణం ఉంది చూడమంటాం. అంటే వాడు ఏమని ప్రశ్న వేశాడు, నమ్మకం ఉందా నీకు ఆ మాట మీద అన్నాడు చార్వాకుడు. లేకే అంచేత యజ్ఞాలు చేస్తున్నా, అయితే మీ నాయన్ను చంపు అన్నాడు. చార్వాకుడు వేసిన ప్రశ్న. ఇరుక్కుపోయాడు వీడు. ఎందుకంటే వీడు చేస్తుంది సిన్సియర్ కాదు కనుక ఇరుక్కుపోయాడు. దర్శనాల్లో చార్వాక దర్శనంలో వాడేసిన ప్రశ్న చూడండి. యజ్ఞంలో జంతువును చంపితే స్వర్గానికి ఎడుతుందని నమ్మకం నీకు ఉందా త్రికరణ శుద్ధిగా, లేకపోతే గురమాంసం తిందామని చేస్తున్నావు, కుండాకూర వేషాలు వేస్తున్నావు, ముందు చెప్పు అన్నాడు వాడు మెటీరియలిస్టు. అంటే లేక మాకంటే వేదం మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరు అన్నాడు, దండం పెట్టి వీపు కోక్కుంటాం అనేటప్పుడు వాడన్నాడు, అయితే మీ నాయన్ను చంపు చూద్దాం యజ్ఞం, ఏ మీ నాయనకి ఎక్కర్లేదా స్వర్గం అన్నాడు. మీ నాయనకి అక్కర్లేని స్వర్గం గొర్రెకి కావాలని నోరు మొయ్యి అన్నాడు. అది మేము తింటాం మాకు అలవాటు, కానీ నిన్నెవడు తినమన్నాడు అన్నాడు. గొర్రెని తిన్నా కోడి పెట్టని తిన్నా మొదటి నుంచి మాకు అలవాటు కాబట్టి చెల్లుతుంది, కానీ మధ్య నీకెందుకు ఇవన్నీ అన్నాడు. సమాధానం నాటికి నేటికి లేదు. ఎందుకంటే వీడు వేదాన్ని వేదంగా అర్థం చెప్పలే, వీడి సమన్వయంగా అర్థం చెప్పుకుంటూ ఉంటే ఇబ్బంది పడిపోతున్నాడు. వేదం కావాల్సిన వాళ్ళు నిజంగా వేరే వేదంగానే ఉంటుంటుంది. ఇలా అయిపోతాడు ఈ దక్షుడు శరీరంలో పట్టం వల్ల అన్నాడు. కర్మతంత్రం విస్తృతం భుజేయు, ఏం కర్మలు పెంచుతాడు, జుట్టుకు రంగేసుకుంటాడు, మీసాలకి రంగేసుకుంటాడు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది అన్నాడు. నవమన్మథుడిలాగా తయారవుతాడు. వయస్సు వచ్చేటప్పుడు శరీరం వాసన వేస్తుంది కదా, తెలియకుండా సెంట్లు గింట్లు ఇవన్నీ పూసుకుని, పత్తి సెంటులో ముంచి చెవిలో పెట్టుకుని ఇటువంటివన్నీ చేస్తాడు. ఎందుకు ఈ క్షోభలన్నీ పడుతున్నారంటే మిగతా వాళ్ళకి వాసన వేయటానికి, ఇంత అయితే తనకు కాదు. కర్మతంత్రం తంత్రంబు విస్తృతం పుంజేయు మరియు దేహాదికంబులు ఉపాధేయంబులుగా తలంచుతూ సమస్తానికి ఈ శరీరం స్టాండర్డ్ అని లెక్కేసుకుంటాడు. అన్నిట్లో ఏది రుచి అంటే వంకాయ రుచి అంటే ఎవరికి తనకే అని మర్చిపోతాడు. వాడెవరికో కాకరకాయ రుచి అయితే వినిపించుకోడు, వాడికి కూడా వంకాయ కూర ఉండని ఇంటికి భోజనాన్ని రమ్మంటాడు. జీవోకో రుచి ఉంటుందనే సంగతి మర్చిపోతాడు, తను స్టాండర్డ్.
తనకి సత్యం అని తోచిన దాన్ని సత్యం అనే పేరుతో పిలుస్తాడు, తనకు ధర్మం అని తోచిన దాన్ని ధర్మం అనే పేరుతో పిలుస్తాడు. అంతేగాని ఈ పర్సనల్ ఇన్స్ట్రుమెంట్ లో ఉన్న జీరో ఎర్రర్ తెలియకుండా అయిపోతుంది. చాలా చికాకైంది. మనం ప్రతి వాళ్ళం సత్యం సత్యం అంటూ ఉంటే దేన్ని అంటున్నాం? సత్యం అంటే నా ఉద్దేశం ఏమిటో దాన్ని నేను సత్యం అంటున్నాను, కానీ ఆ బాటిల్ నెక్ దాటి యువతలకు వచ్చి సత్యం అని అంటాం లేదే, ఇందులో ఇరుక్కుపోతారన్నాడు. అందుకనే ఒక్కొక్కడికి ఒక్కో సత్యం ఉంటుంది లోకంలో. ఎవడు సత్యం వాడిది, ఇంకా సత్యం ఏంటి? అందరూ సత్యం కోసమే పోరాటం చేస్తూ ఉంటారు. నువ్వు కొడుకు సత్యం అని పేరు పెట్టుకున్నట్టు, అంతకంటే ఏం లేదు. ఉపాధేయంబులుగా తలంచుతూ బుద్ధికి చేతనాత్మతత్వంబు మరచి, బుద్ధి చేతనము ఆత్మ క్రమంగా ఇట్టించి ఊర్ధ్వగతికి వెళ్ళాలి కదా బుద్ధిని ఉపయోగించి. ఆ ఆత్మతత్వం దగ్గరికి వెడితే తానెవడో తెలుస్తుంది కదా. తానెవడో తెలిస్తే వీడితోనే అంత అందరిలోనూ ఇమిడి ఉండబడ్డది అని తెలుస్తుంది కదా. ఆ తానే ఈ సర్వాంతర్యామిని తెలుస్తుంది కదా. అటు వెళ్ళడు, బెరడా పెట్టేస్తాడు ఆ మార్గానికి అన్నాడు వీడు. మరచి వర్తించు వర్తించుతూ పశుప్రాయుండై, పశువులంటే పాశము చేత బంధించేవి, తాడుతో కట్టేసేవి. వీళ్ళని ఏమిటి కట్టేస్తాయి తాళ్లతో? కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యములు ఒక్కొక్కటి ఒక్కొక్క త్రాడు కింద పశువుని కట్టేసినట్లు లోపల్లో వీడిని కట్టేస్తాయి. పశుప్రాయుడై స్త్రీకాముండును అగు. ఈ చివరికి జీవిత పరమావధి మొత్తం ఏమిటి ఎవరితో చెప్పడు, కానీ అన్నిటికంటే ఉత్తమోత్తమైనటువంటి ఐడియాలు ఏమిటంటే ఎక్కువ కాలం దాంపత్యం వహించుట, ఎక్కువ కాలం సుఖించుట, శరీరమును ఇంద్రియములను ఉపయోగించుట, ఇది హైయెస్ట్ ఐడియల్ అయిపోతుంది. దీనికోసం లిటరేచరు, దీనికోసం పుస్తకాలు, దీనికోసం కోట్లు ఖర్చు పెట్టడం ఇట్లా అవుతుంది. కోపడకండి, మరి ఉన్న విషయం అది, సమాధానం లేదు కోపడ్డా ఎవరన్నా చెప్పడానికి. ఫ్యామిలీ ప్లానింగ్కి కొన్ని కోట్లు ఖర్చు పెట్టారట, ఏం బ్రహ్మచర్యం వహించరాదంటే పడే తెగ్గొస్తారు అముఖ చేత. ఎందుకంటే చెప్పిన వాళ్ళని ఆచరించం కదా. మీరు చూస్తాను కానీ నేను కృష్ణాచార్యులు ఏడుగురు పిల్లలు పుట్టాక మీరంతా బ్రహ్మచర్యం ఆచరించరాదా అంటున్నాడు. అందుకని ఇది తెగే వ్యవహారం కాదు. వీడి దగ్గర ఎప్పుడైతే తెగ తెగదో అవతల మెటీరియలిస్ట్ దగ్గర కూడా అక్కడే అప్పుడే తెగదు. ఇది ఇట్లా బండి దేవదానవ యుద్ధం శాశ్వతంగా సర్వకాలాల్లో జరుగుతూనే ఉంటుంది. వీడు మాత్రం ఇలాగ మునుగానా తేలానా, వీడు సైడ్ కాలంలో పందిలాగా ఇలాగే ఉంటాడు అన్నాడు ఈ దక్షుణ్ణి. పశుప్రాయుడై స్త్రీకాముండునగు ఇదీనుగాక దక్షుండు అచిరకాలంబున మేషముఖుండగు. వీడికి తలకాయ కూడా ఎందుకంటే మనిషి తలకాయ గుర్తలకాయ వేసుకుని చూస్తూ ఉండండి అన్నాడు. వీడికి అంటే ఏమిటో తర్వాత చూద్దాం కథలో. వీడికి కొద్ది రోజుల్లో వీడి తలకాయ కూడా అండి వీడి బుర్రెలా ఊపటం తప్ప ఇంకేం ఇంకెందుకు పనికిరాని తల వస్తుంది చూడండి అన్నాడు. ఉట్టి గొర్రెట మేషముఖుండగు. మేషం అంటే మేక అని అర్థం చెబుతారు, కాదు, మేషం అంటే గొర్రె. మేషరాశి అంటారు చూడండి రాసుల్లో కూడా. ఇక్కడ బొమ్మ గొర్రె బొమ్మ వేస్తాం, రాశిని మేకని చెబుతాం. మేషం మేక, వృషభం ఎద్దు.
మేషం మేక కాదు, మేషం గొర్రె. రాసుల బొమ్మల్లో చూడండి, గొర్రె ఉంటుంది కానీ మేక ఉండదు అని మేషముఖుండగును అని మరియు ఇంకా అంటున్నాడు. అనయంబుంతన మానసంబునన అవిద్యల్ ముఖ్యతత్వంబుగా గని, వీడు మనస్సుతో బతుకుతాడు. ఆ పైన ఉన్న బుద్ధి, ఆ పైన ఉన్నటువంటి యో బుద్ధే పరతస్తు సహా అన్నాడు కదా, వాటితో బతకట్ట మనస్సును దాని కింద ఉన్న స్టాఫ్ ఉన్నారు చూడండి, చిత్తం, వాడు చిత్తం చిత్తం అంటుంటాడు, చిత్తవృత్తి, అహంకారము, వీడు దక్షుడు అసలైన వాడు. ఆ పైన ఇంద్రియాలు, ఆ పైన వాళ్ళ సర్వెంట్స్, ఆ పైన వాళ్ళ బంట్రోతులు, ఆ పైన వాళ్ళు ప్రేమించిన వాళ్ళు, ఆ పైన వాళ్ళేంటో పేడెత్తుకునేవాళ్ళు. ఇది వీడి స్టాఫ్. ఈ తత్వంలో అనయంబున్ తన మానసంబున, మనస్సు పైన ఇంకేం తెలియదు. ఏమున్నదంటే పృథివీ ఆపస్తేజో వాయువు ఆకాశములు మనస్సు. ఆ పైన ఆ పైన వాడే వాడి మొహం వద్దులేని మనం ఉంటే చాలే అంటాడు దక్షుడు. చెప్పేది ఏమిటి? పరమేశ్వరుడు అక్కర్లేదు యజ్ఞానికి మనం చాలే అంటాడు. ముఖ్యతత్వం అవిద్యల్ ముఖ్యతత్వంబుగా గని, ఇలాగా అజ్ఞానంలో ఉన్న విద్యలన్నీ కూడా చదువుకున్న టెక్స్ట్స్ అన్నీ కూడాను అడుగులేనటువంటి పీపాలో పోసిన నీళ్లులాగా అవుతాయి అన్నాడు. పాపం ఓ రాజుగారింట్లో పెద్ద డ్రమ్ము పెట్టారట పాలు పోయటానికి. రెండు డ్రమ్ములు పెట్టారు. పెడితే పాలు పోస్తున్నారు తెచ్చి మూత పెట్టారు. తెల్లవారుజామున కాఫీలకి తీయండి. ఒక డ్రమ్ము తీసేటప్పటికి ఇన్ని నీళ్లు ఉన్నాయి పాల బదులు. ఏమిటి తెల్లవారుజామున తెచ్చిపోస్తున్నారు కదా, ప్రతి పాలవాడు తన బిందె ఒక్కటి నీళ్లు పోస్తే మిగతా వాళ్ళు చూడొచ్చారా అని అనుకుని అందరూ నీళ్లు పోశారు. కాఫీల టైం మూత తీసేటికి చక్కగా నిర్మలమైన జలం అందులో ఉన్నాయట. రెండో తీస్తే అది కూడా లేవుట. అంటే వీళ్ళు చూసుకోలేదు, డ్రమ్ అక్కడ పెట్టారు, అడుగులేదు దానికి, దాంట్లో కూడా పోసారు. చివరికి పాపం పెద్ద పెద్ద రాజులంతా వచ్చి టీ పార్టీ టైంకి కాఫీ టైంకి మెలమల మాడిపోయినారు. చివరి పెళ్ళయ్యాక భోజనం టైంకి తప్ప ఇంకేం దొరకలేదు వాడు. అలాగవుతుంది ఇక్కడ. అవిద్యల్ ముఖ్యతత్వంబుగా ఏం చదువుకున్నా సరే ఈ బాటం లేనటువంటి తొట్టెలో పోస్తూ ఉంటాడు కనుక వాడి అర్థాలే వస్తూ ఉంటాయి కానీ అందులో ఉన్నటువంటి మనకు కావలసిన దర్శనం రాదు ఏ పుస్తకం చదువుకున్నా సరే. తత్వంబుగా కని గౌరీషు తిరస్కరించిన అసత్కర్మాత్ముని, ఈ పరమేశ్వరుణ్ణి తిరస్కరించినటువంటి ఈ దుర్మార్గుణ్ణి ఉందే ఈ దక్షుని, దక్షునిన్ అనువర్తించిన వాడు, వీడి మార్గాన్ని అనుసరించి వెళ్ళినటువంటి వాడు, వీడి సంప్రదాయంలో రేపటి నుంచి వేదం చదువుకున్నటువంటి వాడు, వేదానికి అర్థం చెప్పినటువంటి వాడు, పనసలు చెప్పినటువంటి వాడు, యజ్ఞాలు చేసినటువంటి వాడు, యజ్ఞశాలలు నిర్మించినటువంటి వాడు, వీళ్ళందరూ కూడా వీడి పార్టీ ఉన్నారు, వీడి మార్గాన్ని వెళ్ళి వీడి శిష్యవర్గం అంతా రేపటి నుంచి ఏమవుతారంటే వీడు ఒక్కడే కాదు వాళ్ళందరూ కూడా ఇలాగే మట్టి కొట్టుకుపోతారంటున్నాడు. కొంచెం ఎక్కువ మాట్లాడాడు. ఇందాక మాట్లాడిన వాళ్ళు సరిగ్గానే ఉంది. ఇక్కడ వీడు కూడా కొంచెం రోషం వచ్చి బలిచొడుగురు అంటూ ఆ వెల దాటి అవతలకి వెళ్ళాడు, పొట్టలు లాగేస్తాడు. అది ఎక్కడి దాకా వెళ్ళాలో అది దాటాడు ఇక్కడ కొంచెం.
అనువర్తించిన వాడు సంసరణ కర్మారంభుడై సంసార కర్మల్లో పడిపోతాడు వాడు. వేదాలు వేదాలు అంటూ, యజ్ఞాలు యజ్ఞాలు అంటూ, పితృకర్మ అంటూ శుభ్రంగా పెసరపప్పు వేసుకుంటాం, గారెలు వేసుకుంటాం, చేతి నిండా నెయ్యి పోసుకుంటాం, తింటాం, యజ్ఞం అంటాం, ఇవన్నీ అందరూ భోజనాలు చేయటం. ఏం చేస్తున్నారు అంటే దేవాలయంలో స్వామిని అర్చిస్తున్నారు అంటే ఏం చేస్తున్నారంటే ఒకడు ఇంతేసి ప్రసాదం, స్వామి అనుగ్రహం అని అర్థం ప్రసాదం అనే మాటకి. కానీ పులిల్లే పులిహార ఇలాగా ప్రసాదం శుండలు శాతాళించితే గాని శనగలు ఈశ్వరుడికి నచ్చవు అంటాడు ఒకడు. కొన్నాడు బయటపడి ఇలా వచ్చేస్తాయి. అనువర్తించిన వాడు సంసరణ కర్మారంభుడై ఈ సంసారబద్ధమైనటువంటి కర్మలు ప్రారంభిస్తూ వాటితో తీరుబాటు లేనటువంటి వాడై, ఏమయ్యా దైవధ్యానం చేస్తున్నావా అంటే మరీ ఈ మధ్య బిజీగా ఉంటుందంటే తెల్లవారుజాము కూడా వర్క్ ఎక్కువగా ఉంటుందంటే టైం లేదుట. ఎందుకంటే తెల్లారు పొద్దున ఆరింటికి వెళ్ళాలి వాడు, బయలుదేరి పొరుగురు ఆఫీస్కి బాంబే వెళ్ళాలి ఉంటుంది. బాంబే అవతల ముప్పై మైళ్ళ దూరంలో ఎలక్ట్రిక్ ట్రైన్ ఎక్కాలి. ఆ ఎలక్ట్రిక్ ట్రైన్కి తయారవ్వాలంటే ట్రిక్ ఏమిటి, దేవుణ్ణి పూజించడానికి టైం మానేయాలి. ఏదండి టైం ఏదంటే టూ బిజీ అంటాడు, ఇట్లా అయిపోతాడు అన్నాడు. కొన్ని ఆ ట్రైన్లోనూ నీలోనూ ఈ ఆఫీసులోనూ ఉన్న అంతర్యామినే కదరా నువ్వు స్మరించమని, ఏం రోగం వచ్చింది వెడుతూ స్మరించకూడదా అంటే ఏమిటోనండి మరి మైండ్ చాలా బిజీగా. కర్మారంభుడై నిచ్చలు జననం బంధుచు చచ్చుచు. ఈ స్టాఫ్ ఇదంతా పెట్టుకుని ఇంత బిజీగా ఉండి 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 టప్పున నువ్వు పోతావుట అంటే ఆఫీస్ ఏమవుతుంది, ఫైళ్ళు అయిపో ఏమైపోతాయి, ఎరియర్స్. అంటే నిన్న చేయవలసినటువంటి కొన్ని ఫైళ్లు రేపు చేద్దామని అట్టే పెట్టాం, ఈవేళ అర్ధాంతరంగా చచ్చిపోతే రేపు ఆఫీసర్ చావగొడతాడేమో, ఇట్లాంటివి రేపు ఛార్జెస్ వస్తాయేమో, ఆ ఫైల్స్ ఆ సెక్షన్లోకి తీసుకెళ్లి నుంచోబెట్టి ట్రయల్ చేస్తారేమో, పిల్లలకి పెళ్లి కాలేదు, మరి అదేదో ఫిక్స్డ్ డిపాజిట్లు మెచ్యూర్ కాలేదు. ఒక మనకు ఆ కరివరదుల్ని రక్షించినట్టు ఆ మొసలిని మూతి తెగ్గోసేసి చక్రం గిర్రం తిరిగి వచ్చినట్లు ఎల్ఐసి ఒకటి పనికొస్తుంది. అట్లాంటప్పుడు శ్రీకాంతుడు చక్రం పంపాను అన్నట్టుగా మనకి ఎల్ఐసి ఒకటి పంపారు, ఇన్సూరెన్స్, అది ఒక్కటి తప్ప ఇంకేది అక్కడ కూడా. అందుకని దాన్ని స్మరిస్తూ చచ్చిపోతూ వచ్చే జన్మలో ఎల్ఐసి ఆఫీసర్ అయిపోతాడు. ఏమన్నా భయం లేదు అనుకుంటాడు. అంటే ఉంటమే ఎల్ఐసీలే కదా. గది నిండా బంగారు కాసులు పోసి దరిద్రంతో చచ్చిపోతున్నాను, ఏం మిగలటం లేదంటే వాడిని అందరూ పడేసేట తీసుకెళ్ళి నా గదిలో. ఓ రోజు ఇరవై నాలుగు గంటల తీసి ఏవరా అంటే బయటకు వస్తా అన్నట్ట. మరి కాసులో అంటే అక్కర్లేదు.
కనుక ఇలాంటి జీవితంలో వాడికి ఏం కావాలో తెలుసుకుంటామనే హడావిడిలో జననం బంధుచు చచ్చుచున్ మరల నోజన్ పుట్టుచున్ వర్తిలన్. ఈ దక్షుడు తల్లి గర్భముల యందు జీవస్వరూపమై భౌతిక శరీరంలో అహంకార స్వరూపమై మదం ఎక్కి తన ప్లాన్స్ తను వేసుకుంటూ మధ్యలో కటాఫ్ అయిపోయిన మొర్ర అంటూ చస్తట్ట శరీరం వదిలితే దీని బ్రాట్ ఓవర్ కోసం మళ్ళీ పుడుతూ ఉంటాడు. అంతేగాని దివ్య జన్మలు రావు వీడికి. ఎందుకు పుడుతున్నట్టు అంటే కిందటి పేజీలో ఆడిట్ పూర్తి కాలేదు కనుక ఈ పేజీ టాలీ కాలేదు అకౌంట్లు జమా ఖర్చులు, అంచేత మళ్ళీ నెక్స్ట్ పేజీలోకి బ్రాట్ ఫార్వర్డ్ను ఇక్కడేదో దాన్ని ఒక రకంగా సున్నా చుట్టించడం కోసమని ఇంకా ముందు పేజీలకు పెడుతూ ఉంటాయి. అవో ఇలాంటి జన్మలు అంటే కర్మబద్ధమైన జన్మలు ఎత్తవలసిందే గాని వాని సృష్టిలో అంతర్యామికి సేవ చేసుకునేటువంటి నిర్మమము నిరహంకారము కర్మాతీతము అయినటువంటి జనన మరణాతీతమైన జీవితానికి నిమిత్త మాత్రంగా వాడిచ్చే దివ్య శరీరాలు రావటం ఉండదన్నాడు. ఇది వీడు వీడిచ్చిన శాపం వాడికి, దక్షుడికి. బానే ఉంది కానీ ఈ అన్న మాటలన్నీ వీడికి కూడా చెందాం. ఇది అంతర్యామి మనం మర్చిపోయాడు, బుద్ధి లేదు అంటే దక్షుల్లో ఉన్న అంతర్యామిని వీడు చూచాడా? అక్కడ వీడు దాచాడు. వస్తుంది తర్వాత కథలో. ఇంత నందీశ్వరుడు గారు కూడాను చాలా ప్రాక్టీస్ సర్వీస్ ఉంది శివుడి దగ్గర, వారి పాదాల దగ్గరే కదండి కూర్చున్నది. ఎంత సర్వీసు, ఏమి కథ, సూపర్ ఆయన పెట్టాడు. అట్లాంటి వాడు కాస్త దడుక్కున తప్పు తప్పటడుగు వేసాడు వాడును. అది గాక ఈ హరద్వేషులైన ద్విజులు, ఈ శివుడిని ద్వేషించేటువంటి వాళ్ళు ఉన్నారే, వీళ్ళు పరబ్రహ్మయందు రెండవ జన్మ ఎత్తుతామని ఉపనయనం చేసుకుంటూ ఉంటారు వీళ్ళంతా అన్నాడు. ద్విజ అంటే రెండవ జన్మ, తల్లి గర్భంలోంచి వచ్చిన జన్మ కాదుండోయ్, ఆ పరమాత్మలోకి గాయత్రి మాత జన్మ అంటూ ఉంటారు వీళ్ళంతా. కానీ అంతర్యామి అనే మాట మర్చిపోతారు. అందుకని పరమేశ్వరుణ్ణి మర్చిపోయి యజ్ఞంలో వీడు అక్కర్లేదన్న వాళ్ళు రెండవ జన్మ దేంట్లో కావాలంటే శుభ్రంగా భోజనం చేయటం ప్రసాదంలో కావాల్సి వస్తుంది. ఈ ద్విజులు అంటే వేదాంతం చెప్పుకుంటాం, ఆ చెప్పుకుంటానికి అడ్డం రాకుండా ఉండటం కోసం అని చెప్పి శుభ్రమైన ఆస్తి అది రావటం, ఇల్లు వాకిలి వాటిలో పడిపోతారు. జడభరతులు కథలే అవుతుంది. ఇవన్నీ మా కోసం కాదు కదండి, వేదాంతం చెప్పుకునేందుకు కదా అంటారట ఈ బ్రాహ్మణులు. అది చెబుతున్నాడు. ఈ హరద్వేషులైన ద్విజులు అర్ధవాద బహుళంబులైన వేదవాక్యంబుల వలన, ఆ వేదాల్లో ఆ అర్థం ఉన్నది, ఈ యజ్ఞం చేస్తే ఈ స్వర్గం వస్తుంది, అది చేస్తే ఇలా చిరాయు అయి ఉంటాడు, ఇలా చేస్తే లక్ష్మీ వర్తకం అవుతుంది, నువ్వులు బియ్యం ఎండిపోయిన తామర పువ్వులు ఇవి తీసుకొచ్చి నేతితో కలిపి హోమం చేస్తే ఓ బంగారం వస్తుంది అంటే వాటి కోసం నానా తంటాలు పడుతుంటాయి. ఇలాంటివి చేస్తారట. తద్దశాంశం హోమం, తద్దశాంశం తర్పణం, ఈ లెక్కలు కట్టుకుంటూ పేపర్లో ఈ బ్రాకెట్లు కట్టుకునే వాళ్ళు ఉంటారే, అలాగే మంత్రం ఎన్ని చేసామో లెక్కెట్టుకుంటూ చేసే దరిద్రులు పెద్ద పూస పెట్టుకుని ఇక్కడికి వచ్చి నూట ఎనిమిది కంటే ఎక్కువైతే డేంజర్ కదా, నష్టం కదా, బిజినెస్ లాస్, దేవుడి పేరు ఎక్కువ మట్లు చేస్తే.
దాంతో పెట్టుకుని ఆ పెద్ద పూస జపం చేసేవాళ్ళు అది పది మాటలు చేస్తే పది వందలు అయింది, వెయ్యి మాటలు చేస్తే వెయ్యి మాటలు అయింది, లక్ష మాటలు చేస్తే ఒక లక్ష, ఎన్ని అక్షరాలు ఉన్నాయో అన్ని లక్షలు చేస్తే అక్షర లక్ష అయిపోయింది. అంటే వాడికి పే చేయవలసినటువంటిది మనం చెక్ పేమెంట్ ఇచ్చేసి వాడికి మనకి ఇవ్వవలసిన రంభ మొదలైనటువంటి వాళ్ళని ఇవ్వాలి. ఇలాంటి వ్యవహారంలో పడిపోతారుండో వీళ్ళంతాను, మరి ఇంకేం చేయమన్నాడు. ఈ ఏది ఈ నందీశ్వరుడు వారు చెబుతున్నాడు. బ్రా అంటే బ్రహ్మ విద్యను కోల్పోతారు బ్రాహ్మణులు భౌతిక శరీరంలోకి వచ్చేటప్పటికి. బ్రాహ్మణులు అంటే కులం కాదు, బ్రహ్మ విద్య కావాల్సిన వాళ్ళు. జీవులు బ్రహ్మ విద్య కావాల్సినటువంటి వాళ్ళుగా పుట్టవలసింది భౌతిక శరీరంలోకి వచ్చేటప్పటికి శూద్ర ధర్మంలోకి వస్తారంటే ఇంద్రియాలు వీటి పరితృప్తి కోసం వస్తారు. వేదవాక్యంబుల వలన మధుగంధ సమంబైన చిత్తక్షోభంబు చేత విమోహిత మనస్కులై. మధుగంధ సమం అంటే ఏంటి? మద్యం అలవాటైన వాడికి అక్కడెక్కడో వాసన వేస్తుంటే అలా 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 కెడుతుంది. అందుకని వేదంలో అడు చేసి ఇటు చేసి అర్థం అక్కడ ఇలా కెడతట్టు వీడు వీడికి కావాల్సిన విషయానికి ఫోర్స్ ఆఫ్ హ్యాబిట్ కదా. అక్కడెక్కడో ఇంట్లో సీసా మూత షాంపైన్ తీస్తుంటే కాక్టైల్, వీడికి ఇక్కడ వాసన వేస్తుంది, అక్కడెక్కడో కాక్టైల్ ఉందని. ఎట్లా వస్తుందంటే అభ్యాస బలం అన్నాడు. యోగాభ్యాసానికి ఎంత బలం ఉందో దిక్కుమాల అభ్యాసానికి కూడా అభ్యాస బలం ఒకటే రెండింటికి. అలా లాగేసేస్తుంది వీడికి ఇంద్రియార్థాల్లోకి. కర్మాసక్తుల కుదురు మరియు.